జనసేవకై ఉదయించిన సూర్యుడు, పేదలకు పండుగ తెస్తాడు, అందరికీ అండగా ఉంటాడు.
అందరికీ నమస్కారం అండి. నేను battula ప్రత్యూషాదేవి, రాజానగర్ నియోజకవర్గం జనసేన పార్టీ. ఈరోజు అయితే మేము రాజానగర్ నియోజకవర్గం రాజానగరం మండలం చక్రద్వార బంధంలో janam kosam janasena మహాపాదయాత్ర అయితే ఈరోజు చేస్తున్నాము. ఈరోజు మేము తిరిగిన ఎక్కువ ప్రతి ఒక్కరికి కూడా తెలుగుదేశం జనసేన పార్టీ యొక్క సిద్ధాంతాలు అన్నీ కూడా ప్రతి ఒక్కరికి వివరించాము. ప్రతి ఇంటింటికి వెళ్ళి వాళ్ళ సమస్యలను కూడా తెలుసుకున్నాము. అయితే మాకు ఇక్కడ చాలామంది చెప్పిన సమస్యలు ఏమిటి అంటే, ఇళ్ళ స్థలాలు అనేది అసలు ఇవ్వలేదు. ఒకే ఇంట్లో ఐదుగురేసి కపుల్స్ ఉండడం అనేది మనం చూస్తున్నాం. వాళ్ళు చాలా ఇబ్బంది పడుతున్నారు. ఒకటే ఇల్లు ఉంటుంది, ఒకటే రూమ్ ఉంటుంది, మేము చాలామంది పడుకోవాల్సి వస్తుందని అయితే వాళ్ళు చెప్తున్నారు. ప్రతి ఒక్కరు చెప్తా ఉన్నారు. ఇంటి ఇళ్ళ స్థలాలు ఇవ్వలేదు, అలాగే ఇంటి లోన్లు ఇస్తామని చెప్పి కూడా వాళ్ళు ఇవ్వలేదు. ఇంతకు ముందర వాళ్ళు చెప్తుంది అయితే, ఇంతకు ముందర ఎమ్మెల్యేలు మా ఇంటికి వచ్చి ఓట్లు అడిగారు, ఇళ్ళ స్థలాలు మీకు ఖచ్చితంగా ఇస్తామని అయితే మాకు హామీ ఇచ్చారు. కానీ తర్వాత మా కంటికే కనిపించలేదు ఎమ్మెల్యే గారు అని అయితే వారు చెప్తున్నారు. అలాగే ఇక్కడ ఎక్కువ వీధి లైట్లు అనేది లేవు, ఇల్లు చాలా చీకటిగా ఉంటున్నాయి స్ట్రీట్స్ అని. మేము తిరగాలంటే కూడా మేము ఫ్లాష్ లైట్స్ అవి వేసుకుని తిరిగాము ఈరోజు అయితే. స్ట్రీట్ లైట్స్ అనేది ఇక్కడ మేజర్ ఇష్యూ. అలాగే డ్రైనేజ్ సిస్టమ్ అనేది బాగాలేదు. డ్రైనేజ్ సిస్టమ్ మీద క్లో దాన్ని డ్రైనేజెస్ని అయితే క్లోజ్ చేయలేదు. దానివల్ల అవి క్లోజ్ చేయకపోవడం వల్ల దోమలు అనేది బాగా ఎక్కువ వచ్చి వైరల్ ఫీవర్స్ అవి బాగా వస్తున్నాయని వాళ్ళు చెప్తున్నారు. ఇవన్నీ కూడా జనసేన తెలుగుదేశం రెండు కలిపి ప్రభుత్వం స్థాపించిన వెంటనే మేము అన్నీ చేసి పెడతామని చెప్పాము. జై జనసేన, జై హింద్.
అలుపన్నది ఎరుగని యోధుడు, జనసేవకై ఉదయించిన సూర్యుడు.
నమస్కారం అండి. ఈరోజు మహాపాదయాత్రలో భాగంగా జనసేన పార్టీ రాజనగరం ఇన్ఛార్జ్ battula balarama krishna గారు పెద్ద కుమార్తె ప్రత్యూషాదేవి గారు మరియు చిన్న కుమార్తె వందనాంబిక గారు ఈరోజు చక్రధారబంధ గ్రామంలో ఇంటింటికి మహాపాదయాత్రలో భాగంగా ప్రతి ఇంటికి వెళ్ళి వాళ్ళ సమస్యలు కనుక్కుంటుంటే ఒకే ఒక్క ఇంట్లో ఒక్కొక్క స్టోరీ. ఎందుకంటే పాపం చాలామంది ఇక్కడ పెంకుటిల్లు ఎక్కువ కనపడుతున్నాయి బిల్డింగ్ల కంటే. ఈ పెంకుటిల్లుకి కనపడడం కారణం ఏంటంటే అధికార పార్టీ ఇప్పుడు వచ్చి వీళ్ళకి ఇంటిలోని ఇచ్చిన పాపాన పోలేదు. అంతేకాకుండా ఒక్కొక్క ఇంట్లో అయితే ఐదేసి కుటుంబాలు, ముగ్గురేసి కుటుంబాలు కాపురాలు ఉంటున్నారు చిన్న చిన్న గదుల్లో. పాపం వాళ్ళందరికీ కూడా ఇంటి ఇంటి స్థలాలు ఇస్తామని మభ్యపెట్టి ఓట్లు వేయించుకుని ఈరోజు ముఖం చాటేసిన ఎమ్మెల్యే జక్కంపూడి రాజా. మరి ఇకనైనా ఈ యొక్క జనసేన పార్టీకి ఓటేస్తే మేము ప్రతి ఇంట్లో ఉన్న సమస్యలు తీరుస్తామని హామీ ఇస్తూ ముందుకెళ్తూ ఈ యొక్క కార్యక్రమాన్ని జయప్రదం చేసిన ప్రతి జనసైనికుడు కూడా కృతజ్ఞతలు. జై జ జై జనసేన.
స్వర్గమవ్వాలి సీతానగరం, రైతు ఏలాలి raja nagaram, కోరుకొండ కొండ పైన ఎగురవెయ్యాలి అభివృద్ధి జెండా, మండలాలు మూడు సమానమంటూ ఎప్పుడు ఏ లోటు రానివ్వనంటూ అరే వస్తున్నాడు.
అందరికీ నమస్కారం అండి. జనసేన పార్టీ రాజానగరం నియోజకవర్గం ఈరోజు రాజానగరం మండలం చక్రధరబంధంలో janam kosam janasena మహాపాదయాత్ర అనే కార్యక్రమం నిర్విర నిర్విరామంగా కొనసాగుతుంది. ఈ కార్యక్రమానికి మా ప్రీతమ నాయకులు రాజానగరం నియోజకవర్గ ఇన్ఛార్జ్ శ్రీ battula balarama krishna గారి కుమార్తెలు అంబి వందనాంబిక ప్రత్యూషదేవి గారు పాదయాత్ర చేసుకుంటూ గడప గడపకు వెళ్ళి ప్రజల్ని జనసేన tdp పొత్తులో భాగంగా ఇక్కడ జనసేనకి టీ టూ సీటు కేటాయించిన సందర్భంగా జనసేన పార్టీకి గాజు గ్లాసు గుర్తుకి ఓటు వేసి ఒక అవకాశం ఇవ్వాలని అభ్యర్థిస్తున్నారు. ఈ క్రమంలో ప్రజల నుంచి విశేషమైన స్పందన లభిస్తుంది. ప్రజలందరూ స్వచ్ఛందంగా ముందుకు వస్తూ మార్పు అయితే కోరుకోవడం జరుగుతుంది. దాంట్లో భాగంగా ప్రతి ఒక్కరు కూడా స్వచ్ఛందంగా ఎవరికి వాళ్ళు ఈసారి మీకే పట్టం కడతామని మనం అభ్యర్థించకుండానే వాళ్లే ముందుకొచ్చి జనసేన పార్టీకి ఈసారి అవకాశం ఇస్తామని స్పందన అయితే చాలా బాగుంది. అలానే ఈ కార్యక్రమంలో జనసేనతో పాటు tdp శ్రేణులు, పెద్దలు, కార్యకర్తలు కూడా వాళ్ళ సలహాలు సూచనలు తీసుకుంటూ ఈ కార్యక్రమం ముందుకు సాగుతుంది. రాబో రోజుల్లో tdp నాయకుల సలహాలు సూచనలతో ఇలాంటి కార్యక్రమాలు మరింతగా ప్రజల్లోకి తీసుకెళ్ళి రానున్న ఎన్నికల్లో రాష్ట్రంలోనే అత్యధిక మెజారిటీ సాధించే విధంగా మేము కృషి చేస్తున్నాం. tdp పెద్దల సలహాలు సూచనలు వాళ్ళకి తగిన గౌరవం ఇస్తూ ఈ జనసేన పార్టీని ఇక్కడ రాజానగరం నియోజకవర్గం ముందుకు తీసుకెళ్తామని తెలియజేస్తూ జై జనసేన, జై తెలుగుదేశం.
అరే వస్తున్నాడడిగో పవనన్న ఆశయాలతో, అడిగో అడిగో అతడే battula balarama krishna, అడిగో అడిగో అతడే battula balarama krishna, అలుపన్నది ఎరుగని యోధుడు, జనసేవకై ఉదయించిన సూర్యుడు.
నిరాశ్రయులకు ఆశ్రయమిస్తూ, నిస్సహాయులకు సాయం చేస్తూ
అందరికీ నమస్కారం. నేను శ్రీకృష్ణపట్నం సర్పంచ్ కిమిడి శ్రీరామ్ని. ఈరోజు జనసేన పార్టీ ఆధ్వర్యంలో చక్కద్వారబంధంలో మరి battula balarama krishna గారు కుమార్తెలు ప్రత్యూషాదేవి గారు అలాగే వందనాంబిక వారి ఆధ్వర్యంలో చక్రద్వారబంధం గడప గడపకి పాదయాత్ర చేస్తూ ఇక్కడ ఉన్న సమస్యలను తెలుసుకుంటూ జనసేన పవన్ కళ్యాణ్ గారి ఆశయాలను, సిద్ధాంతాలను ప్రతి వ్యక్తికి, ప్రతి గడపకి పరిచయం చేస్తూ ఈ కార్యక్రమం చేస్తూ ఉన్నాం ఈ రోజున. మరి మొన్ననే చూసాం, రిపబ్లిక్ డే సందర్భంగా మా అధినేత పవన్ కళ్యాణ్ గారు ఈ సీటుని జనసేన సీటుగా ప్రకటించడం జరిగింది. దానిలో భాగంగా నిన్ననే గాడాల్లో సంసిద్ధ సంసిద్ధమనే ఒక భారీ బహిరంగ సభని అత్యంత విజయవంతం చేశాం. మరి ఆ సభకి వేలాదిగా జనం తరలిచ్చి తరలివచ్చి ఆ జ ఆ సభని విజయవంతం చేశారు. అలాగే ఈరోజు మరి ఈ పాదయాత్రలో ప్రతి ఒక్కరూ మరి తండోపతండాలుగా వచ్చి ఈ పాదయాత్రలో పాల్గొంటూ ఉన్నారు. మరి ఎలక్షన్లు ఎప్పుడు వస్తాయా ఎప్పుడు వస్తాయా అని మేము ఎదురు చూస్తూ ఉన్నాం. ఎప్పుడు ఎలక్షన్లు వచ్చినా మా నియోజకవర్గం నుంచి సుమారు యాభై వేల మెజార్టీ తగ్గకుండా ఈ నియోజకవర్గాన్ని మరి పవన్ కళ్యాణ్ గారికి గిఫ్ట్గా ఇస్తామని ఈ సందర్భంగా తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను. జై హింద్, జై జనసేన.
నుండి వచ్చామండి. మరొక అవకాశం మన ఉమ్మడి అభ్యర్థి battula balarama krishna గారికి ఇచ్చి ఆశీర్వదించండి. గాజు గ్లాస్ గుర్తు కోటేయండి, మర్చిపోవద్దు.
నేనున్నానంటూ భరోసానిచ్చి కొండంత బలమైన బలరామకృష్ణుడు అరే వస్తున్నాడడిగో పవనన్న ఆశయాలతో, అడుగో అడుగో అతడే battula balarama krishna, అడుగో అడుగో అతడే battula balarama krishna. అలుపన్నది ఎరుగని యోధుడు, జనసేవకై ఉదయించిన సూర్యుడు.
ఆత్మహత్యలకు పాల్పడవద్దు, భావితరాళ్లకు బెంగవద్దు, కష్టాలకు చింతించొద్దు, బతుకు తెరువుకు భయపడవద్దు. గుండెల్లో ధైర్యం నిండుగా నింపి అందరి వాడైన బలరామకృష్ణుడు అరే వస్తున్నాడడిగో పవనన్న ఆశయాలతో. అడుగో అడుగో అతడే battula balarama krishnudu. అడుగో అడుగో అతడే battula balarama krishnudu. అనుపన్నది ఎరుగని యోధుడు, జనసేవకై ఉదయించిన సూర్యుడు, పేదలకు పండుగ తెస్తాడు, అందరికీ అండగా ఉంటాడు. అడుగో అడుగో అతడే battula balarama krishnudu. అడుగో అడుగో అతడే battula balarama krishnudu. అలుపన్నది ఎరుగని యోధుడు, జనసేవకై ఉదయించిన సూర్యుడు.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ కండి. చూస్తూనే ఉండండి one way news.